గణతంత్ర దినోత్సవం రోజున ప్రభుత్వ కార్యాలయాలతో పాటు స్వాతంత్ర సమరయోధుల విగ్రహాల వద్ద జాతీయ జెండాను గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఆవిష్కరించడం అనాదిగా జరుగుతుంది. బాన్సువాడ మండలంలోని కోనాపూర్ గ్రామంలో గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద, చావిడి వద్ద, ఆరోగ్య ఉప కేంద్రం వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. గ్రామమంతా జాతీయ జెండాతో రెపరెపలాడుతుంటే గాంధీ విగ్రహం బోసిపోయింది. గ్రామ బస్టాండ్ ప్రాంతంలో గల గాంధీ విగ్రహం వద్ద జాతీయ జెండాను ప్రతి సంవత్సరం గ్రామ కార్యదర్శి జెండాను ఎగురవేస్తారు. ఈ గణతంత్ర దినోత్సవం ఆవిష్కరించకపోవడం పట్ల గ్రామస్తులు గ్రామ కార్యదర్శిపై మండిపడ్డారు. జాతీయ జెండాను ఎగురవేసేదాకా ఊరుకోమని ఆందోళనకు దిగడంతో గాంధీ విగ్రహం వద్ద జాతీయ జెండాను ఆవిష్కరించారు. జెండా ఆవిష్కరణతో వారు ఆందోళన విరమించారు. ప్రతి స్వాతంత్ర్య దినోత్సవం, గణతంత్ర దినోత్సవం సందర్భంగా గాంధీ విగ్రహం వద్ద జాతీయ జెండాను ఎగురవేయాలని వారు గ్రామ కార్యదర్శికి సూచించారు. DRUSHYAM NEWS బాన్సువాడ మండల రిపోర్టర్ శ్రీనివాస్ చారి.
ఈసారి పోయింది, మళ్ళీ నేనే పెట్టుకున్నాను. వాళ్ళకి తెలియదు.